కొండలు, గుట్టలు, కాలువలు, వాగులు, వంకలు, నదులు నాశనం చేస్తుంటే మరి జైళ్ళలో ఎందుకు పెడతలేరు? ఎందుకు పెడతలేరు వీళ్ళు? కాబట్టి భూస్వాములైనా, పెట్టుబడిదారులైనా, పారిశ్రామికవేత్తలైనా, వ్యాపారవేత్తలైనా అదంతా ఒకటే జాతి. ఈ కులాలు, ఈ మతాలు, ఈ ప్రాంతాలు, ఇవన్నీ వాళ్ళది ఒకటే భాష, ఒకటే మతం, ఒకటే కులం, ఒకటే జాతి వాళ్ళది.
అదే రాజకీయం,
అదే రాజకీయం. అంత తప్ప అనవసరంగా మనం ఏదో వాడు రెడ్డోడైనా, వెలుమోడైనా, బాపనోడైనా, దళితుడైనా, బీసీ అయినా, ఎవడైనా కానీ
రాజకీయ నాయకుడు అంతే.
వాడు పులి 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 లక్షణాలే ఉంటాయి. వాడు అవసరం కోసం కాదు, ఆకలి కోసం కాదు, ఆనందం కోసం వేటాడుతాడు.
పైశాచిక ఆనందం,
పైశాచిక ఆనందం దానికోసం వేటాడుతాడు. కాబట్టి మనం తెలుసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి, మనం అవగాహన చేసుకోవాలి. మనం ఈ విషయాల పట్ల రాజకీయ నాయకులు ఎవడైనా కానీ, ఏ పార్టీ అయినా వాళ్ళ గుణం గదే, వాళ్ళ లక్షణాలు గవే. వాడు ఎవడి, అరే ఇప్పుడు ఎవడు ఎవడు కలుసుకుంటలేడు, ఎవడు ఎవరి దగ్గరికి పోతలేడు.
అవును,
ఇప్పుడు వీళ్ళు రేవంత్ రెడ్డి మొన్న రామోజీరావు దగ్గరికి పోలేదా? రామోజీరావుని పోయి కలవలేదా? రామోజీరావు తోటి తాగలేదా, తినలేదా, డిన్నర్ చేయలేదా, ఏం చేయలే?
రేవంత్ రెడ్డి
పోలేదా? కేసీఆర్ పోయిండు, ఈయన పోయిండు.
ఎప్పుడు?
మొన్న ఈ మధ్య పోలే రామోజీరావు దగ్గరికి పోయి కలిసిండు కదా. రాధాకృష్ణ దగ్గరికి పోయిండు, ఈయన దగ్గరికి పోయిండు. ఆంధ్ర పాలకులు, ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర మీడియా సంస్థల ఎవరితో కలవలేదు వీళ్ళు? ఆంధ్ర రియల్ ఎస్టేట్ వాళ్ళతో ఎవరితో కలవలే?
అవును
ఆంధ్ర కాంట్రాక్టర్ల పితామహుడు కులగురువు అయిన మెగా కృష్ణారెడ్డిని కలవలేదా?
అవును.
కలవలేదా? ఎక్కడ కలిసిండో తెలియదా మనకి? ఏదో పిల్లి శాస్త్రం చెప్తే ఎట్లా? అరే వీళ్ళు ఏమనుకుంటారంటే మేము ఆడింది ఆట పాడింది పాట, మేము ఏమైనా చేయొచ్చు అని అనుకుంటారు. ఎన్నేళ్ళు చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు వీళ్ళు? వీళ్ళ గడువు 5 ఏళ్ళు. 5 ఏళ్ళ తర్వాత వీళ్ళ బతికేంది? వీళ్ళ బతికేంది? ఈ రాష్ట్రానికి వీళ్ళు మొదటి ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి? ఇట్లా ఎంతమంది వాళ్ళే, ఎంతమంది పోలే? ఇవి ఏది శాస్త్రం కాదు కదా. కాబట్టి మేము అనుకోవడం అయితే అది ఎవరైనా కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు అట్లనే ఉంటారు, వాళ్ళు అట్లనే చేస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలి.
రేవంత్ రెడ్డి గారు ఈ లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీతో జట్టు కట్టి బీజేపీ సీఎంగా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇన్నా
ఎందుకు అనుమానం ఉందా మీకు ఏమన్నా?
క్లియర్ అయింది నిజంగానా?
నాకైతే అనుమానం లేదు. అంటే ఎవడు ఎవరినైనా కలవచ్చు. రేపు ఎవరు ఆయన పేరేంది, రాము, ఆ రాము రేవంత్ రెడ్డి ఇద్దరు ఒక క్యాబినెట్లో ఉంటే ఏమన్నా
రాము అంటే రామారావు, కేటీ రామారావు గారా?
కేటీ రామారావు ఉండరని ఏమన్నా అనుకుంటారా?
ఓకే.
ఉండకూడదని ఏమన్నా ఉన్నదా? చట్టం రాజ్యాంగం ఏమన్నా రాము రేవంత్ ఇద్దరు చట్టపట్టాలు వేసుకొని ఒక క్యాబినెట్లో ఉండొద్దని ఏమన్నా ఉన్నదా? ఉండరని ఎందుకు అనుకుంటారు?
భద్రశత్రులుగా బిహేవ్ చేసేటటువంటి వీళ్ళంతా కూడా చీకట్లో ఒక కాడ కూర్చుంటారు అని అంటే ఎవరికి నమ్మశక్యం అవుతుంది? నాకైతే అయితలేదు.
ఇప్పుడు మీరేమో క్రాంతి, క్రాంతి అంటే మీరు మీ సమాజానికి ఒక గొప్ప ఆదర్శం, లేకపోతే వెలుగును అందిస్తాము, లేకపోతే ఇంకేదో మంచి పనులు చేస్తారని మీరు అనుకుంటారు. కానీ క్రాంతి అనుకుంటే అవుతుందా? క్రాంతి అనుకుంటే కాదు కదా. ఇప్పుడు మీరు బద్ధశత్రులైన ఒక పదము వాడిండ్రు. ఈ తెలుగు మడికట్టు పదాలతోటి మనం వాళ్ళకి ఆపాదిస్తున్నాం. కానీ వాళ్ళిద్దరు అనుకున్నారు ఎప్పుడన్నా మేం బద్ధశత్రులం అని?
మరి ఇప్పుడు భద్రశత్రువులు అని చెప్పలే, కానీ ఇవాళ క్లియర్గా పేపర్ స్టేట్మెంట్లలో ఏముంది అని అంటే, ఆంధ్ర వాళ్ళ బూట్లు నాకి ఆంధ్ర వాళ్లకు లోబడి ఆంధ్ర పాలకుల చేతుల్లో మోచేతి నీళ్లు తాగినటువంటి రేవంత్ రెడ్డి నువ్వేట రాజకీయాలు చేసినావు, నేనెట్లా రాజకీయాలు చేసినా, నా తండ్రి ఓ ఉద్యమకారుడు, నా అయ్య ఉద్యమకారుడు అని చెప్పి చెప్పుకొచ్చినటువంటి సందర్భం.
రాము చెప్పిండా ఎక్కడన్నా?
దీన్ని ఏ విధంగా చూడొచ్చు? దోస్తాన్ లెక్క చూడనీకి ఉండదు కదా ఇదైతే.
అది మన కోసం చెప్పిండు, అది పెదవులతో మాట, మనసులో అంతే మరి.
మనసులో మాట ఏముంటుంది? I love you Revanth Reddy ఉంటుందా?
వాళ్ళ గుండె గుండె ఏమని కొట్టుకుంటుంది ఎరికినా? ఇప్పుడు మీరు అన్నారు చూడు, I love you, I love you, I love you అనే ఉంటుంది. అది అంతేగా. I love you ఇప్పుడు వీళ్ళు పెట్టింది కదా అక్కడక్కడ, I love you Hyderabad ఉంటుంది, I love you Musi ఉంటుంది, I love you Tank Bund ఉంటుంది, I love you, I love you, I love you తర్వాత నువ్వేమన్నా రాసుకో.
రేవంత్ రెడ్డి కేటీఆర్ అనొచ్చు, KTR Revanth Reddy అనొచ్చు.
ఎవడైనా ఎవడైనా అనుకోవచ్చు, ఎవడెవడైనా అనుకోవచ్చు. ఇప్పుడు ఇంత మాట్లాడారు కదా, రేపు మళ్ళా I love you కవితమ్మ నాన్న అనరా వీళ్ళు? I love you KCR అనరా వీళ్ళు?
కానీ చిత్రమైన అంశం ఏంది అని అంటే, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పార్టీని అధికారంలో తీసుకొచ్చి టీపీసీసీగా ఉండి పార్టీకి కష్టకాలంలో, నిజంగా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నీరు పోసి కార్యకర్తలందరినీ ఒకదాటికి తీసుకొచ్చి ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి స్థానాన్ని కాదనుకొని చెప్పేసి బీజేపీలోకి పోయి బీజేపీ ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఏమొస్తుంది అంటారు?
అదే రాజకీయం, అదే అవసరం. దాన్నే రాజకీయం అంటారు, దాన్నే అవసరం అంటారు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఇప్పుడు మనం చూసినాం తెలంగాణ రాష్ట్ర సాధన క్రమంలో సోనియా గాంధీని బజారు కీడుస్తా అని కేసీఆర్ ఏ నోటితోటి అనలేదా?
అన్నాడు.
నోటితోటి అన్నాడు కదా, మనందరం విన్నాం కదా. మనందరం కూడా బా మా కేసీఆర్ ఎంత గొప్పగా అన్నాడు, ఏమన్నాడు ఏమన్నాడు అని మనం ఓ వీరావేశం, అంగీలు దించుకొని, లాగులు దించుకొని, నెత్తి ఈరబోసుకొని మనం ఓ రోడ్ల మీద వీరావేశంతో చేయలేదా?
సంకలు గుద్దుకున్నాం.
అదే కేసీఆర్ అదే మన టీఆర్ఎస్ నాయకునిగా ఉండి దేవత అని మళ్ళా లేదా? వాడు దేవత ఎప్పుడు అంటారు, దెయ్యం ఎప్పుడు అంటారు, బజార్ కిడిస్తాను ఎప్పుడు అంటారు, చెప్పులతో అంటారు, బూట్లతో అంటారు, సంకనాక అంటారు, మూతి. ఇక వాళ్ళు అసలు ఆ పదాలు నాకు మాట్లాడాలంటేనే అసహ్యమవుతున్నది.